Praise the Lord. జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాం. అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయం 15వ వచనం. Assemblies of God Church వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు. తేదీలు: మార్చి 2025వ సంవత్సరము 17వ తారీఖు సోమవారం సాయంత్రం 6 గంటలకు, 18వ తారీఖు మంగళవారం ఉదయం 10 గంటలకు సేవకుల మీటింగ్ ఉంటుంది. మరలా మంగళవారం 18వ తారీఖు సాయంత్రం 6 గంటలకు సువార్త కూడిక ఉంటుంది. దైవవర్తమానికులు brother CH Samuel Manohar గారు, Bikkavolu. Address: Assemblies of God's Church ఆవరణలో, లునానీ నగర్, tengellamudi, ఏలూరు. ఈ సభలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వివరములకు cell number 9441061898. మరొక cell number 9704146400. Praise the Lord. Praise the Lord. జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాం. అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయం 15వ వచనం. Assemblies of God Church వారు నిర్వహించు రక్షణ సువార్త ఉజ్జీవ సభలు. తేదీలు: మార్చి 2025వ సంవత్సరము 17వ తారీఖు సోమవారం సాయంత్రం 6 గంటలకు, 18వ తారీఖు మంగళవారం ఉదయం 10 గంటలకు సేవకుల మీటింగ్ ఉంటుంది. మరలా మంగళవారం 18వ తారీఖు సాయంత్రం 6 గంటలకు సువార్త కూడిక ఉంటుంది. దైవవర్తమానికులు brother CH Samuel Manohar గారు, Bikkavolu. Address: Assemblies of God's Church ఆవరణలో, లునానీ నగర్, tengellamudi, ఏలూరు. ఈ సభలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వివరములకు cell number 9441061898. మరొక cell number 9704146400. Praise the Lord.